నీకు దీనికి నీకే బాగా తెలుసు, అదే.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి, ఎర్రవరం, దూళ్ళగుట్ట.
కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ
ఈరోజు శనివారము 10వ తారీఖు స్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం.
లేట్ అయిపోయారు కాబట్టి
స్వామి సన్నిధానంలో చూడొచ్చు, స్వామి యొక్క నైవేద్యాలు భక్తులు ఇక్కడ వండుతూ ఉన్నారు. కొత్త పాత్రలు తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాన్ని తయారు చేస్తున్న క్రమం అయితే చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళ కోరికలు తీరిన తర్వాత స్వామివారికి నైవేద్యం అనేది స్వామివారికి పెడుతూ ఉంటారు.
స్వామి.
చెప్పండి స్వామి.
మీ పూజ మెచ్చిన నాయనా, నీ భక్తి మెచ్చిన నాకు మటుకి పవళింపు సేవ అనేది ఒప్పచెప్పు తండ్రి. అంతకు తప్ప నేనేమి కోరుకోను నిన్ను.
తప్పకుండా స్వామి, తప్పకుండా తప్పకుండా చేస్తాను.
మధ్యరాత్రి కూడా స్వామి.
స్వామి, నువ్వు భక్తుల సంగతి నీకు తెలుసు కదా, భక్తులను చూసే బాధ్యత నీకు లేదా?
మధ్యరాత్రిలోనైనా మీరు ఏమి ఏర్పాటు చేస్తారో నాకైతే తెలియదు కానీ
తప్పకుండా చేస్తా, తప్పకుండా చేస్తా.
12 గంటల కానుంచి 2 గంటల మటుకి నాకు పవళింపు సేవ అనేది కావాలి స్వామి.
తప్పకుండా స్వామి, తప్పకుండా చేస్తా. ఈ రోజు నుంచి అమలు చేస్తాను నేను, సరేనా?
నేను కోరుకునేది అదొక్కటే స్వామి.
నువ్వేమొద్దు స్వామి, నా భక్తుల కోరికలు తీర్చు. నాకు కావాల్సినది ఒకటే.
నేను బాల రూపంలో బాల ఉగ్ర నరసింహ స్వామిని చేతులెత్తి మొక్కినా కూడా నా భక్తుల కోరికలు నెరవేర్చడానికి వచ్చిన నాయన.
నువ్వు బాలా స్వామి చేయి స్వామి, అంతకన్నా నాకు కావాల్సింది ఏం లేదు. నాకు కావాల్సింది నీ గుడి కట్టిస్తా. నీ దగ్గరికి ఎవరైతే భక్తులు వస్తున్నారో ఆ భక్తుల కోరికలు తీర్చు స్వామి. అదే నా కోరిక.
నెరవేర్చి తీరుతున్న నాయన.
తప్పకుండా స్వామి.
ఎంత మందికి నాయన నేను కోరికలు నెరవేర్చి చూపించింది.
చేయి స్వామి, చేయి, తప్పకుండా చేయాలని నీ బాధ్యత.
నీ భక్తి మెచ్చి, నీ పూజ మెచ్చి, నీ చేతులతో నేను ఇక్కడ చేపించుకోవాలని నేను నిలబెట్టుకున్నా నాయన.
తప్పకుండా స్వామి. తప్పకుండా స్వామి, తప్పకుండా తూచా తప్పకుండా నీ అనుకున్న ప్రకారంగా మాట తప్పకుండా గుడి కట్టిస్తా. తప్పకుండా కట్టిస్తా.
నువ్వు మాట మీద నిలబడతావని తెలుసు నాయన.
తప్పకుండా, తప్పకుండా కట్టిస్తా.
నువ్వు మాట నిలబెట్టుకుంటావు.
తప్పకుండా కట్టిస్తా.
నేనున్నా.